జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండలం శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవస్థానాన్ని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కోట రాజబాపు దంపతులు సందర్శించారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం వారికి ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలు, శేషవస్త్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో PACS చైర్మన్ సల్లా Tirupati Reddy, రమాదేవి పాల్గొన్నారు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోర్వేశసాదనం నమో వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి.
సమర్పయామి. పాదయోః సమర్పయామి. మహేరణాయ శక్తిశేయోవస్యతమోసతే స్వారంగమావో శక్తియాయ ఆపో శరీరాः శుద్ధోదకస్నానం సమర్పయామి.
ఓం అదాభిషేకః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమ నమ.
ఏకదా బ్రహ్మణోపాదే.
కౌండిన్య మహాముని గోత్రోద్భవస్య రాజబాపునామధేయస్య ధర్మపత్న్యాః పద్మావతీ నామధేయవత్యా కంజర్ల గోత్రోద్భవస్య జుష్టాం దుర్గాం దేవీ శరణమహం. పుష్పాంజలిం సమర్పయామి. క్షమాపణ నమస్కారాన్ సమర్పయామి. దేహి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో దేహి.
ఇంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతి.